Hello guys, welcome back to UG Academy. నా పేరు గణేష్ కుమార్. సో ఫ్రెండ్స్, DSCకి అతి తక్కువ సమయం అయితే ఉంది. సో ఈ అతి తక్కువ సమయంలో కూడా మనం రెగ్యులర్గా చేసే పొరపాటు ఏంటంటే మేజర్గా చేంజింగ్ ప్లాన్స్. మనం ఎప్పుడు ఒక ప్లాన్ వేస్తుంటాము, వెంటనే దాన్ని రద్దు చేసి ఇంకో దానికి వెళ్ళిపోతుంటాం. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే మనకున్న గందరగోళ పరిస్థితి వలన. సో ఈ యొక్క గందరగోళ పరిస్థితి మీకు ఒక్కరికి కాదు, రాష్ట్రంలో అందరు అభ్యర్థులకు కూడా ఉంది. సో దీని గురించి మనం తెలుసుకునే ముందు ఒకసారి మన ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే, మన UG ACADEMY అనేది text book wise test series పేరుతో మొత్తం 35 టెక్స్ట్ బుక్ల్ని కేవలం 25 గ్రాండ్ టెస్ట్లుగా మార్చి ప్రతి ఒక్క టెస్ట్ కూడా 100 మార్క్స్కి ఉంటుంది. దీన్ని అతి తక్కువ ధరకే 199 రూపాయలకి మీకు అందించడం జరుగుతుంది. సో బిట్స్ అనేవి కూడా 2018 DSC toppers చేత ప్రిపేర్ చేయబడిన bits. UG academy app install చేసుకొని చూడండి. అలాగే 20 grand tests plus chapter wise bits. So వీటన్నింటిని కూడా 199 రూపాయలకి మీకు అందించడం జరుగుతుంది. సో UG ACADEMY app మీరు ఓపెన్ చేస్తే గేమ్ చేంజర్ అని కనిపిస్తుంది. అందులో 20 గ్రాండ్ టెస్ట్లు అనేవి ఉంటాయి, ప్లస్ చాప్టర్ వైజ్ బిట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు 199 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. ఈచ్ అండ్ ఎవ్రీ బిట్ కూడా టెక్స్ట్ బుక్ లిమిట్స్లోనే ఉంటుంది. 2018 DSC topper చేత ఈ యొక్క ప్రశ్నలన్నీ తయారు చేయబడ్డాయి. సో మ్యాటర్లోకి వెళ్తే ఈ యొక్క చేంజింగ్ ప్లాన్స్ అనేవి మనల్ని చాలా ఇబ్బంది పెడుతుంటాయి. ఏంటంటే ఒక ప్లాన్ వేసి ఈ విధంగా చదువుదాం అనుకుంటాం, 2-3 రోజులు అయ్యేటప్పటికి మనకేమనిపిస్తుందంటే నేను వేసుకున్న ప్లాన్ సరిగ్గా లేదని చెప్పి ఇంకోటి మారుస్తుంటాం. మరొక 2 రోజులు అయ్యేసరికి ఇలా నిలకడలేని స్థితి వలన మరింత సమయం మన చేతిలో వృధా అయ్యే అవకాశం ఉంది. దీని కొరకు నేను మీకు ఏ రకమైన స్ట్రాటజీలో వెళ్తే మీకు సిలబస్ పూర్తయ్యి మంచిగా స్కోర్ చేసే అవకాశం ఉండేలా ఏ విధంగా తయారవ్వాలి అనే దాని గురించి నేను ఒక ఇంపార్టెంట్ నోట్స్ అనేది రాసుకున్నాను. సో మీకు అది బోర్డుపై డిస్ప్లే చేస్తాను, ఒకసారి చూడండి, డిస్కస్ చేద్దాం. సో మనకి కంటెంట్ 40 మార్క్స్ ఉంది, అలాగే నాన్ కంటెంట్ 40 మార్క్స్ ఉంది. DSCకి సంబంధించి మనకి 80 మార్క్స్కి ఎగ్జామ్ అయితే కంటెంట్ 40 మార్క్స్, అలాగే నాన్ కంటెంట్ 40 మార్క్స్. నాన్ కంటెంట్లోకి మనకి psychology, PIE, GK and current affairs and methodologies అనేవి కూడా ఎందులోకి వస్తాయంటే నాన్ కంటెంట్లోకి వస్తాయి. ఒకసారి స్ట్రాటజీ చూస్తే మనకి నాన్ కంటెంట్లో సైకాలజీ 4 చాప్టర్స్ ఉన్నాయి. సో అలాగే చూసుకుంటే PIEకి 6 చాప్టర్స్ ఉన్నాయి. సో అదేవిధంగా మెథడాలజీ 10 చాప్టర్స్. సో మీకు టోటల్ ఎన్ని చాప్టర్స్ అవుతున్నాయంటే 20 చాప్టర్స్ అవుతున్నాయి. టోటల్ ఎన్ని చాప్టర్స్ అవుతున్నాయి? 20 chapters plus GK and current affairs. So దీని గురించి ఒకసారి ఇప్పుడు మాట్లాడదాం. వీటి గురించి స్మార్ట్ వర్క్ ఏంటంటే, ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు మూల్యాంకనం చదివారు అనుకోండి, ఎవల్యూషన్. మూల్యాంకనం చదివేటప్పుడు ఇప్పుడు రెగ్యులర్గా చదవకూడదు. Telugu, English, maths, science and social అన్ని మూల్యాంకనాలు ఒకేసారి చదవగలగాలి.
సో ఆల్రెడీ మనకి ఎంతో కొంత ప్రియర్ నాలెడ్జ్ ఉంది, చాలా వరకు ప్రిపేర్ అయ్యి ఉన్నాం. బట్ వీటన్నిటిని ఏకం చేసి ఒకసారి చదివితే మీకు ఏం తెలుస్తుంది అంటే కంపారిజన్ తెలుస్తుంది. కంపారిజన్ చేయడం వల్ల మీకు ఏంటంటే మెయిన్ మేజర్గా మీకు ఏంటంటే కంపారిజన్లో మనకి ఎప్పుడు కూడా గుర్తు అనేది బాగా ఉంటుంది మైండ్లో. కంపారిజన్ చేయడం వల్ల అంటే యొక్క టాలీ చేయడం వల్ల ఏం తెలుస్తుంది అంటే మనకి బ్రెయిన్లో బాగా గుర్తుండే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఎప్పుడైనా బోధనా పద్ధతులు చదివేటప్పుడు సేమ్ స్ట్రాటజీ అన్ని మెథడాలజీస్ని కలిపి ఒక దగ్గర చదివితే మీకు అంటే సమయం ఈజీగా మీకు సేవ్ అవుతుంది. అలాగే మీకు ఏమవుతుందంటే గుర్తుండే సామర్థ్యం కూడా పెరుగుతుంది. ఒక సబ్జెక్ట్ అంటే తెలుగుకి ఇంగ్లీష్ మధ్య యొక్క వెయిటేజెస్లో తేడా ఎలాగుంది ఇవన్నీ మీకు అర్థమవుతాయి. అర్థమవడం వల్ల మీకు అవి బ్రెయిన్లో ఈజీగా గుర్తుంటాయి. సో ఇక్కడ చూసుకుంటే మనకి సైకాలజీ 4 చాప్టర్స్ ఉన్నాయి, పిఐ 6 చాప్టర్స్ ఉన్నాయి. సో పిఐకి సంబంధించి రెగ్యులర్ ఇన్ఫర్మేషన్ మేమైతే మన UG ACADEMY ఒక యాప్లో లేదా UG ACADEMY WhatsApp గ్రూప్లో పెడుతుంటాం. ఎందుకంటే మేము టీచర్స్గా వర్క్ చేస్తున్నాం కాబట్టి పిఐకి సంబంధించి ఏవైతే అంశాలు ఎప్పటికప్పుడు ఇంపార్టెంట్ వాటిని అప్డేట్ చేస్తూ మేము నోట్స్ అయితే మీకు యాప్లో పెట్టడానికి ప్రయత్నిస్తాం, లేదంటే వాట్సాప్లో ఇవ్వడానికి ప్రయత్నిస్తాం. అలాగే మెథడాలజీ 10 చాప్టర్స్. సో ఈ రకంగా ఇప్పుడు జీకేకి వస్తే జీకేకి ఇంపార్టెంట్ టాపిక్స్ కొన్ని ఉన్నాయి, అవి మాత్రం చదివితే సరిపోతుంది. ఇంకా దాని నుంచి కూడా మనకి క్వశ్చన్స్ రాలేదు అంటే మనం దీన్ని ఊహించలేము, ఎంత చదివినా దీనికి సరిపోదు. సో జీకేకి నెలలుగా సంవత్సరాలు చదివినా సరిపోదు కాబట్టి జీకేని పక్కన పెడితే కరెంట్ అఫైర్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడు maximum last 6 months current affairs మీకు ఎనఫ్ సరిపోతుంది. బట్ ఏదైతే ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చిన నుంచి ఎగ్జామ్ అయ్యే వరకు ఏవైతే ఒక 2 నెలలు అనేవి ఉన్నాయో లేదా 45 డేస్ ఉన్నాయో పోస్ట్పోన్ అయితే కొంతమంది పోస్ట్పోన్ కోరుతున్నారు. దీనిపైన కొందరు అభ్యర్థుల యొక్క మనస్తత్వాలు వేరు వేరుగా ఉన్నాయి. కొంతమంది పోస్ట్ పోన్ కావాలంటున్నారు. ఎవరికైతే పోస్ట్ పోన్ కావాలంటున్నారో వాళ్ళ కామెంట్లో we want postpone అని కామెంట్ చేయండి. పోస్ట్ పోన్ అవసరం లేని వారికి ఏంటంటే దీనిపైన విద్యార్థులకు భిన్న ధోరణులు ఉన్నాయి. సో దాని గురించి నేను మాట్లాడడం లేదు. సో కరెంట్ అఫైర్స్ అనేది లాస్ట్ 2 months అనేది పక్కాగా ఎగ్జాక్ట్గా చదువుకోవాలి. డైలీ పేపర్ని ఫాలో అవుతూ ఎక్కువ కరెంట్ అఫైర్ అంశాలను కవర్ చేయాలి. దాంతోపాటు ఎగ్జామ్ పేపర్ సెట్టింగ్ అయిపోద్ది. ఎప్పుడైతే ఎగ్జామ్స్కి 10 days or 15 days ముందు ఎగ్జామ్ పేపర్ అయితే సెట్ అయిపోద్ది. సో అక్కడి నుంచి 15 days or 10 days అనేది మీరు కరెంట్ అఫైర్ చదవద్దు. ఏదైతే కరెంట్ అఫైర్ రోజులో 1 hour 1.5 hour కేటాయిస్తారు కదా, ఆ టైంలో మీరు ఏం చేయాలంటే కొత్త కరెంట్ అఫైర్ ఏదో ఆ రోజు పేపర్లు వచ్చిన అంశాలు చదవకుండా గతంలో ఉన్న 2 నెలలు లేదా 6 నెలల తాలూకు అంశాలు రివిజన్ చేసుకోవడానికి యూజ్ చేసుకోండి. So GK and current affair strategy ఇది. సో అలాగే ఒకసారి మాట్లాడితే ఇక్కడ మనం కంటెంట్ గురించి మాట్లాడాలి. కంటెంట్ గురించి మాట్లాడేటప్పటికి మెయిన్లీ ఆల్రెడీ మేము ఇదివరకే చెప్పాను నేను, మన డిఎస్సికి మెయిన్ కీ రోల్ పోషించబోయేది ఏంటంటే కంటెంట్. సో కంటెంట్లో మార్క్ ఒక్కటి కూడా మిస్ అవ్వకూడదు. మిస్ అయ్యే ఛాన్సెస్ మన చేతుల్లోనే ఉంటాయి. సో కంటెంట్ ఎంత బాగా చదివితే మనం అంత బాగా ఆన్సర్ చేయగలం. మెథడాలజీ, సైకాలజీ కొంచెం అటు ఇటు అయినా సరే కంటెంట్లో మనం స్టాగ్నెట్గా నిలబడగలగాలి. సో దీనికోసమనే మనం text book wise test series అనేది లాంచ్ చేసాము. కంటెంట్లో ఒక మార్క్ మిస్ అవ్వకూడదని దాని యొక్క ప్రధాన ఉద్దేశం అదే. అన్ని టెక్స్ట్ బుక్ మొత్తం 30 టెక్స్ట్ బుక్ని 25 గ్రాండ్ టెస్ట్లుగా మార్చాము. ఎందుకంటే 3, 4, 5ని ఒక ఎగ్జామ్ కింద మార్చాం. 3, 4, 5 ఇంగ్లీష్ ఒక ఎగ్జామ్, 3, 4, 5 EVS ఒక exam, 3, 4 math, 3, 4, 5 maths, 3, 4, 5 Telugu. So content గురించి మాట్లాడితే డైలీ మీరు ఏం చేయాలంటే 7 అవర్స్ కంటెంట్ చదవాలి. 7 అవర్స్ కంటెంట్ చదవడానికి యూజ్ చేయాలి. అలాగే 5 hours non content. So non కంటెంట్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నింటిని ఒక 5 అవర్స్ చదవడానికి కేటాయించాలి. అలాగే 2 అవర్స్ అనేది డైలీ రివిజన్ చేయాలి. 2 hours or 1, 1.5 hour మీ ఇష్టం, మీ యొక్క దీన్ని బట్టి 1 అవర్ 2 అవర్స్ ఇది మీ ఇష్టం. సో 1 అవర్లో రివిజన్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. ప్లస్ 1 అవర్లో మీరు ఏంటంటే కరెంట్ అఫైర్స్ చదువుకోవచ్చు. So this is the strategy. అలాగే మీరు ఇలా చేసేటప్పుడు ఏం చేయాలంటే పక్కాగా వీక్లీ రివిజన్ అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే డైలీ ఈ రకంగా ఇంత స్ట్రాటజీగా మీరు 14 గంటలు చదువుతున్నారు అంటే వీక్ వచ్చేటప్పటికి మళ్ళీ మొదట అంటే I mean శనివారం, I mean ఆదివారంకి వచ్చేటప్పటికి మీరు ఏం చేస్తారంటే సోమవారం చదివింది ముందే ఈ మధ్యన చాలా రోజులు అవుతాయి కదా. సో ఇక్కడ ఇవి అంశాలని మనం మర్చిపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మళ్ళీ దాన్ని ఆదివారం రివిజన్ చేస్తే నెంబర్ ఆఫ్ రిపిటేషన్స్ అనేవి పెరుగుతాయి, ఈ యొక్క రివిజన్లో ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది. కాబట్టి ఈ యొక్క స్ట్రాటజీస్ని ఫాలో అవ్వండి. ఈ రకంగా చేస్తే మీకు 40 లేదా 45 రోజుల్లో మ్యాక్సిమం సిలబస్ పూర్తయ్యే అవకాశం ఉంది. కాబట్టి మన UG ACADEMYకి ఎప్పటికప్పుడు ఇన్స్టెంట్ సపోర్ట్ ఇస్తుంది. So please like, share and subscribe to UG Academy. Test series ఒకసారి చూడండి. టెస్ట్ సిరీస్లో మీకు క్వాలిటీ కోసం మీకు కొన్ని డెమో టెస్ట్ అనేవి ఫ్రీగా ఇచ్చాం. అవి చూశాక మీకు నచ్చితే టెస్ట్ సిరీస్ని పర్చేజ్ చేయండి, నచ్చకపోతే మీ డబ్బులు మీకు వాపస్ చేసే బాధ్యత మాది. ఓకేనా? Thank you very much. Shining off. Good bye.